ప్రశ్నే వచ్చేది కాదు. ఈ అమ్మాయి బాగా చదువుతుంది అనేవాళ్ళు. అంటే బయట వాళ్ళంటే నా ఫ్రెండ్స్ కావచ్చు, స్కూల్లో వాళ్ళు కావచ్చు. అలాగా నేను చదివింది సిక్స్త్ క్లాసే, సెవెంత్ సిక్స్త్ క్లాస్ సమ్మర్ హాలిడేస్కి నేను తిరిగి నేను మళ్ళీ స్కూల్కి వెళ్ళను అని ఆలోచనే లేదు. ఆ తెలివితేటలు కూడా లేవి లేవు ఫ్రెండ్స్ నాకు అప్పుడు. అడగ అడిగేదాన్ని, చదువుకుంటానన్నయ్య చదువుకుంటానన్నయ్య అని. కానీ అన్నయ్య సమాధానం చెప్పేవాళ్ళు కాదు. నేను పదే పదే అడిగిన తర్వాత స్కూల్ ఓపెన్ అయిన వన్ వీక్కి పదే పదే అడిగిన తర్వాత ఇంకా చదివేది లేదు, నువ్వు ఇంట్లోనే ఉండాలి అని చెప్పేశారు. నాకేం చెప్పాలో, ఎలా మా అన్నయ్యతో నేను గొడవ పడాలో తెలియదు. ఎందుకంటే అమ్మ ఉన్నా కానీ వాళ్ళ తమ్ముడింట్లో ఉండేవాళ్ళు, మరి ఇంకొక అన్నయ్య దగ్గర ఇంకొక అక్క ఉండేవాళ్ళు. నేనైతే ఈ పెద్ద అన్నయ్య దగ్గర ఉండేదాన్ని. ఇంకా నాకు ఆధారం ఏంటి, బయట ఎలా బ్రతకాలి, ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. అంటే తండ్రి ఉంటే ఆ పోషణ వేరే ఉంటుంది. ఇంకా అన్నయ్యతోనే నా జీవితం, అన్నయ్యతో అన్నయ్యతో వదినతో అన్నయ్య కొడుకుతోనే నా జీవితం అన్నట్లుగా గడిచిపోతూ ఉండేది. ప్రతిరోజు రొటీన్, నిద్ర లేవడము, కళ్ళాపు చల్లడం, ముగ్గు పెట్టడము, అంట్లు కడగడం, చిమ్ముకోవడము, నీళ్లు బోరు కొట్టి నీళ్లు తెచ్చిపోయడము. మళ్ళీ టైం దొరికినప్పుడు అంటే ఆ పనులు అయిపోగానే అన్నయ్య కొడుకుని పట్టుకోవడము, చిన్న బాబు పట్టుకోవడము, అలాగ నా దినచర్య. టైం దొరికితే చాలు వాడు ఊయల్లో వేసి నిద్రపుచ్చేదాన్ని. వదిన గారైతే నీళ్లు పోసి అన్నం పెట్టేసి ఇచ్చేసేవాళ్ళు నాకు, అంతే. ఇంకా ఒక్కొక్కసారి నీళ్ళు కూడా వచ్చి రాకుండా అలాగ పోసి అలవాటు చేసుకునేదాన్ని. చిన్న పిల్లాడప్పుడు కూడా కాళ్ళ మీద పడుకోబెట్టి పోసాను రోజు కొన్ని రోజులు. అలాగ నడిచేదండి. నాకు తెలిసి తెలియని వయసు, అంటే సిక్స్త్ క్లాస్ అంటే ఇంచుమించు పదకొండేళ్ళు. లోక జ్ఞానం చాలా తక్కువ, బయట ఎవరితో కలి కలిసే వాళ్ళం కాదు. అన్నయ్య ఒక ఒకదానికి పోతే ఇంకొకటి వస్తుందమ్మా, వద్దు, ఎవరు స్నేహితులు అవసరం లేదు నీకు అనేవాళ్ళు. చుట్టుపక్కల అందరూ కూడా నా ఏజ్ పిల్లలు ఉన్నా కానీ నన్ను వారితో మాట్లాడనిచ్చేవాళ్ళు కాదు. ఎందుకంటే ఒక ఇంటికి పోతే ఏదో ఒక మాట వస్తుందమ్మా, అప్పుడు మనందరం బాధపడాలి అని అన్నయ్య తల్లిలాగా నాకు కొన్ని కొన్ని శిక్షణలు ఇచ్చేవారు. ఎవరన్నా ఏమన్నా అన్నా కానీ తలంచుకొని వచ్చేయి, ఎదురు మాట్లాడుకో అని చెప్పించేవాళ్ళు. అలాంటివన్నీ కూడా నాకు మైండ్లో కూర్చునేసాయి ఫ్రెండ్స్. అవి అన్నయ్య ఏది చెప్పారో ఏది చెప్తారో అదే నేను ఆచరించేదాన్ని. ఒకవేళ నాకు బాధ అనిపించినా కానీ ఆయన చెప్పిందే వినేదాన్ని. ఎందుకంటే నా జీవనం అంతా కూడా వాళ్ళతోనే కదా. బట్టలు కూడా సరిగా ఉండేవి కాదు ఫ్రెండ్స్. నేను నిర్లజ్జగా చెప్తూ ఉన్నాను, అంటే అవమానం ఫీల్ అవ్వకుండా చెప్తున్నాను. ఒక మూడు డ్రెస్సులు నాలుగు డ్రెస్సులే ఉండేవి నాకు మొత్తము.
ఒకటి మార్చి ఒకటి ఉతుక్కోవడం వేసుకోవడం అలాగా నీళ్ళ కరువు బాగా ఉండేది. అలాగ అలాగ అలాగా అన్నయ్య కొడుకు కూడా చదువు చెప్పించడం నేర్చుకున్నాను ఫ్రెండ్స్. అన్నయ్య కొడుకు స్కూల్కి వెళ్ళేవారు చిన్న బాబు తర్వాత ఎల్కేజీ యూకేజీ అలాగ వేసాము. వెళ్ళేదాన్ని తీసుకొచ్చేదాన్ని, స్కూల్కి తీసుకెళ్ళి తీసుకొచ్చే డ్యూటీ నాదే. అప్పుడు అప్పుడు కొంచెం ఫ్రీనెస్ వచ్చింది, అటు ఇటు తిరగడము, బజార్లలో నాకు కావాల్సిన వస్తువులు తెచ్చుకోవడం, అంటే రిబ్బర్ బ్యా రబ్బర్ బ్యాండ్లు, గాజులు అలాంటివి. డబ్బులు కూడా తక్కువే. నేను పూలు కట్టేదాన్ని ఫ్రెండ్స్. చూసారా, ఎప్పుడు కూడా అవమానం అనే నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. ఇప్పుడు పూలు కట్టి ఆ డబ్బులతో గాజులు కొనుక్కునేదాన్ని, రిబ్బన్లు కొనుక్కునేదాన్ని. అప్పుడు రిబ్బన్లు మోడలు, ఇప్పుడైతే రకరకాల క్లిబ్బులు వచ్చేసాయి. అప్పుడు అన్నీ రిబ్బన్లు, రకరకాల రిబ్బన్లు ఒక జడ వేసుకొని ఇలాగ చుట్టి ఇలా పెట్టుకునేదాన్ని, రిబ్బన్ పువ్వులాగా రెండు జడలు వేసుకునేదాన్ని. అలాగ పెరిగే అలాగా ఉండేదాన్ని. సినిమాలకంటూ వెళ్ళితే ఫ్యామిలీతోనే, అంటే అన్నయ్య వదినతోనే వెళ్ళేదాన్ని. ఇంకెవరితోనూ పంపించేవాళ్ళు కాదు అన్నయ్య. ఎవరితోనైనా మాట్లాడితే కూడా మందలించేవారు, అలా మాట్లాడకమ్మా ఎక్కువగా, వాళ్ళని బాధించే మాటలు ఎప్పుడూ నువ్వు మాట్లాడకూడదు, వాళ్ళు చెప్పిన వాళ్ళు తిట్టినా సరే తలంచుకొని వచ్చేయి. ఒక్కొక్కసారి బోరు కొట్టే దగ్గర నీళ్ళకు గొడవలు పడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి వాళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్తున్నారు అనేసి ఒక్కొక్కసారి ఎదురు తిరుగుతా నేను. అబద్ధం అంటే నాకు చాలా కోపం. వాళ్ళు ఎదురు తిరిగా గొడవకు దిగేదాన్ని. అన్నయ్య అటుగానే వెళ్ళారంటే, అంటే వీధి మూల మూలనే ఉండేది బోరు, అక్కడికి వెళ్ళి నీళ్ళు తెచ్చేదాన్ని. తేవడము బోరు కొట్టి తేవడం అంటే చాలా కష్టం ఫ్రెండ్స్. అప్పుడు కాలం బోర్లే ఉండేవి, అంటే ఇలా హ్యాండ్ బోర్లు కొట్టి తెచ్చి కొన్ని ఇండ్ల దగ్గర ఈజీగా ఉంటాయి నీళ్ళు, కొన్ని ఇండ్ల దగ్గర బోర్లు ఎలాగంటే బలంగా కొట్టాలి. అయితే నా దురదృష్టం ఏంటంటే బోరు మన ఇంటి దగ్గర ఉండేది, బలంగా కొట్టాలి. తిని తిండి అంతా అక్కడే అయిపోయేది. సన్నగా ఉండేదాన్ని, ఇప్పుడులాగా బొద్దుగా ఉండేదాన్ని కాదు, సన్నగా ఉండేదాన్ని. అలాగ అలాగ అలాగా మెల్లమెల్లగా పుస్తకాలు చదవడం టైం దొరికినప్పుడంతా ఏదో ఒక పుస్తకం నా దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా నాకు నాకు చ పుస్తకాలు లిటరేచర్ నా జతలోనే, నా అందుబాటులోనే ఉండాలి. ఎటు తిరిగినా, ఏ మూలకి వెళ్ళినా ఏ మూలకి వెళ్ళినా నాకు బుక్స్ కనబడాలి. అంటే అదొక పిచ్చి, అదొక ఆనందం. అప్పుడు అప్పుడు కూడా చిన్న చిన్న మొక్కలు పెట్టేదాన్ని. చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి కదా, ఆ డబ్బాలు పక్కింట్లో అలాగ ఇలాగ వాళ్ళు మాకొద్దన్న అనే డబ్బాలు తీసుకొచ్చి ఇంట్లో డబ్బాలు వదిన పాడైపోయినాయి పడేయంటే అవన్నీ తీసి టేబుల్ రోసులు, రకరకాల తులసి మొక్కలు ఇలాంటివన్నీ పెట్టేదాన్ని. గింజలు తెచ్చి కొమ్మలు తెచ్చి గుచ్చేదాన్ని. ఏదేదో ఏవేవో ప్రయోగాలు చేసేదాన్ని. బాబుతో, అన్నయ్య కొడుకుతో నాకు బాగా అఫెక్షన్ అండి. ఒకే కొడుకు అన్నయ్యకి. వాడిని వాళ్ళమ్మ అలిగి ఒక్కొక్కసారి వెళ్ళిపోయి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేవారు అన్నయ్యతో గొడవలు వేసుకొని. ఎందుకు గొడవలో నాకు అర్థమయ్యేది కాదు. వెళ్ళిపోతే బాబుని వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళు వాళ్ళు. చిన్న బాబు, నాకేమో టీనేజ్ వయసు, ఎక్కువ నిద్ర వచ్చేది. నిద్రపో సగం రాత్రిలో పోతపాలు వాడికి రెండు మూడు సార్లు లేపి లేచి పాలు వేడి చేసి తాగించాలి. వాళ్ళమ్మ ఏంటంటే వేడి చేసి తాగించేది అలవాటు అయిపోయింది, అలవాటు చేసేసింది వాళ్ళమ్మ. అదే రొటీన్. నాకు నిద్ర తూలిపోతూ ఉంటా. ఎందుకు అంత నిద్ర అంటే పగలంతా బోరు కొట్టి నీళ్ళు తెచ్చిపోయడం కదా. ఒక్కొక్క రోజుకి ముప్పై నలభై బిందెలు ఈజీగా పట్టేవి నీళ్ళు. ఎందుకంత వాడేవాళ్ళు వదినా నాకు అర్థం కాదు. ఊరికి ఊరికే ఒక బకెట్, ఒక జత బట్టలకి నాలుగైదు బకెట్లు నీళ్ళు వేస్ట్ చేసేవాళ్ళు. ఇంక దాని గురించి ఏమన్నా మాట్లాడాము అంటే అన్నయ్య గారు ఈ అమ్మాయి మోయలేక తేలేక తెస్తున్నారు కదా, కొంచెం పొదుపుగా వాడచ్చు కదా అంటే దానికి పెద్ద గొడవ అయిపోయేది. ఎందుకు గొడవలు అనేసి మేము కూడా, నేను అన్నయ్య గమ్మునే అయిపోయేవాళ్ళం చాలాసార్లు. అలాగ శరీరం కష్టపడి కష్టపడి ఇప్పుడు ఏమైందంటే చిన్న పని ఇప్పుడు కూడా నేను రొటీన్గా ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. అప్పటి అలవాట్లు నాకు ఇమిడిపోయినాయి నాలో బాగా, మైండ్లో సంస్కారంలో అన్నీ రికార్డ్ అయిపోయినాయి. ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి, ఏదో ఒకటి కొత్తగా మనం ఒక పనిని స్టార్ట్ చేయాలి, దాన్ని ఆపకుండా చేయాలి. ఇలాంటి దృఢ సంకల్పం నాకు ప్రతి విషయంలోనూ ఉంది. అయితే అలా పోరాడుతూ పోరాడుతూ చాలా రోజులు నా ఆరోగ్యం గురించి కూడా వదిలేసి కష్టపడి మో మోసానండి నీళ్ళు, నమ్మరు. అలాగ మోస్తూ ఉంటే ఆవిడ ఈజీగా వాడేసేవాళ్ళు. మరుసటి రోజుకి మళ్ళా మొదలు. బోరు కొట్టాలంటే ఆవిడ వచ్చేవాళ్ళే కాదు. మళ్ళీ ఇంట్లో పనులన్నీ చేసేదాన్ని. కూరగాయలు కట్ చేసిస్తే వండుతారు, అన్నం వండే పాత్ర కూడా నేను కడిగిస్తేనే వండుతారు. అంత కఠినంగా ఉండేవాళ్ళు వాళ్ళు. తీరా అంతా తినే టయానికైతే ఇంకా ఆవిడ పెట్టిన ఫుడ్డే తీసుకోవాలి, నేను ఎక్స్ట్రాగా వడ్డించుకోకూడదు. రైస్ తీసుకోవచ్చు, కూరలు అవి ఎక్స్ట్రాగా ఆవిడ తీసి పెట్టేస్తారు గిన్నెల్లో, అదే వాడాలి నేను, ఇంక వేరే వాడకూడదు. ఎవరికి చెప్పేదాన్ని కాదు నేను, మిగతా అన్నయ్యలకి, నా తోడబుట్టిన వాళ్ళకి వాళ్ళకి ఎవరికి చెప్పేదాన్ని కాదు. ఆ బాధ ఏదో నేనే భరించేదాన్ని. ఇప్పుడు కాలం వాళ్ళు అలా భరిస్తారా ఫ్రెండ్స్?
ఎన్నో రకాలుగా మనం ఒక చిన్న మాట అంటే కూడా వినని స్టేజీలో ఉన్నారు ఇప్పుడు పిల్లలు. అంటే అంత షార్ట్ టెంపర్ అయిపోయింది, ఎందుకులే వీళ్ళతో మనకు అన్నట్టుగా అయిపోతున్నారు కదా. ఈ వ్లాగ్ కానీ నచ్చిన ఎక్కువ లెంగ్త్ అయిపోతుంది. ఈ వ్లాగ్ కానీ నచ్చినట్లయితే like and share please friends. అప్పటి మా జీవన విధానం ఎలాగుంది, ఇప్పుడు ఎలాగుంటు ఉన్నారు పిల్లలు అనేది నాకు ఆశ్చర్యం వేస్తుంది. పూర్తిగా శాంతి అనేది ఈ వయసు పిల్లల్లో ఇప్పుడు లేదు ఫ్రెండ్స్. అప్పుడు ఎవరు ఏమన్నా కానీ తలంచుకొని వెళ్ళిపోయే వాళ్ళం మేము. ఇప్పుడు ఎవరైనా ఒక మాట అంటే పది మాటలు అనేసి వెళ్ళిపోతున్నారు. అది కూడా ఎదుటి మనిషికి గాయం తగిలినట్టే కదా, రాళ్లతో వేసినంత బాధ అది మనసుకు పడింది అంటే ఆ రాయి దెబ్బ చాలా బాధ పెడుతుంది ఫ్రెండ్స్. ఎవరిని కూడా కఠినంగా శిక్షించకూడదు మాటలతో.